కాగజ్నగర్లో ఇల్లీగల్ లేఅవుట్స్, అసైన్ ల్యాండ్స్ 1 of 70లో కూడా పెద్ద ఎత్తున వెంచర్స్ అవుతున్నాయని మేము లెటర్ రాస్తే వీరిని ఇదే కాంగ్రెస్ నాయకులు పిలిపించి మళ్ళీ డబ్బులు వసూలు చేశారు. మళ్ళీ వాళ్ళు నా దగ్గరకు వచ్చి మరి ఇట్లా డబ్బులు అడుగుతున్నారు. వీళ్ళు 146/2 వినయ్ గార్డ్ వెనుక ఉన్న భాగంలో బోరిగాం శివార్లో సర్వే నెంబర్ 146/2 2 ఎకరాల స్థలాన్ని ప్లాట్గా చేసి విక్రయిస్తున్నారు. నాకు వీళ్ళు అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేస్తే వెంచర్ వేస్తున్నారని చెప్తే నేను కంప్లైంట్ చేస్తే దాని మీద కలెక్టర్ గారు చొరవ తీసుకుంటారు అనే ఉద్దేశంతో వీళ్ళని పిలిపించుకొని సెటిల్మెంట్ చేసుకొని మళ్ళీ దాన్ని పెద్ద ఎత్తున లక్షల లక్షల రూపాయలు దండుకున్నారు. చూడండి ఈ అక్రమ వసూలు ఎట్లా ఏ ఏ తారాస్థాయిలో జరుగుతున్నాయి. ఇంకొకటి, మొన్న రెండు రోజుల క్రితం కాగజ్నగర్కి చెందిన ఒక స్త్రీ వైద్య నిపుణురాలు, ఆమె ఒక హాస్పిటల్ పెట్టుకుని కాగజ్నగర్లో నడుపుకుంటా ఉంటే ఆమెను పిలిపించి ఒక 40 మంది మగవాళ్ళందరూ చుట్టుముట్టి బెదిరించి 10 లక్షల రూపాయలు డిమాండ్ చేయడం జరిగింది. సీతక్క గారు ఎలక్షన్ కొట్లాడుతున్నారు, లోక్సభ ఎన్నికలు ఉన్నాయి, మాకు ఎలక్షన్ ఫండ్ కావాలి అని చెప్పి సీతక్క పేరు వాడుకుంటూ అడ్డగోలుగా ఆమె ఆ స్త్రీ వైద్య నిపుణురాలు, ఆ లేడీ డాక్టర్ నా దగ్గరికి వచ్చి మొరబెట్టుకున్నది. ఇట్లా 10 లక్షల రూపాయలు అడుగుతున్నారు, ఏం చేయమంటారు అని అంటే నేను ఒక కంప్లైంట్ రాయండి, డైరెక్ట్ సీతక్క గారికి ఒక లెటర్ రాయండి అని చెప్పడం జరిగింది. చాలా దారుణమైన విషయం. ఎక్కడ చూసినా అడ్డగోలుగా ఈ మంత్రి గారి పేరు చెప్పి వీళ్ళు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. మరి మంత్రి గారి వాటా ఎంతున్నదో చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరి మంత్రి గారి వాటా ఉన్నదా లేకపోతే మంత్రి గారి కనుసన్నల్లోనే ఈ అడ్డగోలు అక్రమ వసూళ్లు అవినీతి జరుగుతున్నదా అనేది మాకందరికీ తెలియాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే చాలా రోజుకు ఒక మినిమం ఒక కంప్లైంట్ నా దగ్గరికి వస్తుంది, వీళ్ళ అక్రమ వసూళ్ళ కంప్లైంట్. కాబట్టి ఇదొకటి. దాని తర్వాత నేను ఇటీవల ఒకటి ఆర్డబ్ల్యూఎస్లో ఎస్డిఎఫ్ స్పెషల్ డెవలప్ జిల్లాకు 2,22,00,000 రూపాయలు, అంటే నియోజకవర్గానికి 2,22,00,000 రూపాయలు, మొత్తం జిల్లా కలిపితే 4, అక్కడ 4 కోట్లు, ఇక్కడ 2 కోట్లు, మొత్తం 6 కోట్లు మంజూరైతే ఇది ఈ రావి శ్రీనివాస్ అనే వ్యక్తి సిర్పూర్ కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్గా చలామణి అయ్యే వ్యక్తి ఒక లెటర్ రాస్తాడు. ఫలానా మండలాల్లో ఉన్న వర్క్స్ ఏవైతే ఆర్డబ్ల్యూఎస్ వర్క్స్ ఏవైతే ఉన్నాయో ఈ కాంట్రాక్టర్లకు పేరు ఈ కాంట్రాక్టర్లకు అలాట్ చేయాలి. కాగజ్నగర్ ఏమో హమీదుద్దీన్కి ఇవ్వాలన్నట, సిర్పూర్ ఏమో తాజిమ్కి ఇవ్వాలన్నట, కౌటాలనేమో సంతోష్కి ఇవ్వాలన్నట, బెజ్జూర్ ఏమో హక్కకి ఇవ్వాలన్నట, పెంచకల్పేట హమీదుద్దీన్, చింతలమానేపల్లి రాంబాబు. సీతక్క గారు సైన్ చేస్తారు. Kindly consider this request for drinking water. ఇది తీసుకొచ్చి డిఈ గారు నాకు ఇస్తారు, మీరు అట్లా ఒక రాసి మీరు అలాట్మెంట్ చేయమని. ఇది ఏంది నాకు అర్థం కాదు. ఓ రాజ్యాంగేతర శక్తులు ఇట్లా పనిచేస్తూ ఉంటే ఎవరండి నాకు ప్రజాప్రతినిధులు ఎవరు, ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు ఎవరు? రోజు పొద్దున 20 నుంచి 30 అప్లికేషన్స్ వస్తాయి మాకు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ప్రజల సమస్యలు తీర్చమని ప్రజలు మాకు మ్యాండేట్ ఇస్తే ఈ పట్టుమని డిపాజిట్ కూడా రాక ఒక 7-8 వేలు ఒక సైన్ చేస్తే, ఇది ఈ కాంట్రాక్టర్లు వీళ్ళు అలాట్ చేస్తే ఈ కాంట్రాక్టర్ల దగ్గర నుంచి వీళ్ళు వసూలు చేస్తారా లేదా? ఇది డైరెక్ట్ లైసెన్సా కదా అవినీతి. ఇంత అడ్డగోలు వ్యవహారం ఇది ఏందండి? మీరు ఇప్పుడు నేను ఇక్కడ ఎమ్మెల్యే, అక్కడ కోవలక్ష్మి గారు కొన్ని మంచి ప్రతినిధులుగా ప్రజాప్రతినిధులుగా మమ్మల్ని ఎన్నుకున్నారు. మేమే ప్రపోజల్స్ పెట్టినాం. ఇవన్నీ ప్రపోజల్స్ ఎస్డిఎఫ్ ప్రపోజల్స్ మా దగ్గర నుంచే తీసుకున్నారు. అయిపోయినాక ఈ కాంట్రాక్టర్లను వీళ్ళకి ఎవరికి ఎక్స్పీరియన్స్ కూడా లేదు. ఒక్క వ్యక్తి తప్పించి మిగతా రికమెండ్ చేసినారు. వీళ్ళందరూ ఆర్డబ్ల్యూఎస్ లో ఇదివరకు కాంట్రాక్ట్లు చేసిన వాళ్ళే కాదు. వీళ్ళు ఎట్లా పనిచేస్తారు? ఈ RWS consider this request for drinking water అని సీతక్క గారు సైన్ చేస్తారు. మరి ఈ డబ్బులలో ఆ మంత్రి గారి వాటా ఎంత ఉన్నది, మీ వాటా ఎంత ఉన్నది, కాంగ్రెస్ పార్టీ వాటా ఎంత ఉన్నది అనేది మాకందరికి తెలియజెప్పాల్సిన అవసరం ఉన్నది. తప్పకుండా ఈ విషయం మీద సమగ్ర విచారణకు ఆదేశించాలి. మేము ఈ బహిరంగ లేఖను మేము సీతక్క గారికి రాస్తున్నాం. ఇదే విషయం, ఇదే సిర్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ నేతలు అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు కాబట్టి ఈ విషయాల మీద సమగ్ర విచారణ చేయాలి. ఈ స్త్రీ వైద్య నిపుణురాలకు కూడా ఏవైతే బెదిరింపులు చేసి 10 లక్షల రూపాయలు డిమాండ్ చేసినారో దాని మీద కూడా సమగ్ర విచారణ చేయాలి. ఇవన్నీ విషయాల మీద ఈ మామాల అరాచకాల మీద అక్రమ వసూళ్లను వీళ్ళు ఇంకా మీరు చూడండి, కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత కోనేరు కోనప్ప గారు ఏం చెప్తారు? ప్రజాసేవ కోసం నేను పార్టీ మారినా అంటారు. ఇదే మీరు ప్రజాసేవ చేద్దామని చెప్పి ఎక్స్టార్షన్ చేసుడా? ఆయనేమో సివిల్ సప్లైస్ స్కామ్కు వత్తాసు పలుకుతాడు, ఈయనేమో ఈ లేడీ డాక్టర్ దగ్గర నుంచి మొదలు పెడితే రియల్ ఎస్టేట్ వాళ్ళ పడి ఈయన పడతాడు. అంటే ఎవరి దొరికిన కాడికి దోసుకుందాం, ఆ డబ్బుకు వచ్చింది కాబట్టి ఆ పార్టీలో చేరాలి, ఆ పార్టీలో ఉన్న లీడర్షిప్ తోటి మీరు పార్టీ మారినరు అనేది ఇవన్నీ విషయాలు తేటతెల్లం చేస్తారు. దీని మీద సమగ్ర విచారణ చేసి దీనికి సమాధానం చెప్పాల్సింది సీతక్క గారే. ఎందుకంటే జిల్లాకు చెందిన ఇన్ఛార్జ్ మినిస్టర్ కాబట్టి తప్పకుండా మీరు.
సమగ్ర విచారణ చేస్తారనే నమ్మకం నాకున్నది. ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి. ఇటువంటి రాజ్యాంగేతర శక్తులు పేటరేగకుండా ప్రజలు తిరగబడతారు, మేము కూడా తిరగబడతాం. అసెంబ్లీ వేదికగా ఈ విషయాలన్నింటినీ ప్రజల ముందు ఉంచే ప్రయత్నం చేస్తాం. ఇంకొక రెండు విషయాలు, మీరు ఈ అక్రమ వసూళ్లకు పాల్పడుతూ ఇంకోవైపు ప్రజాసేవ అని చెప్పి ఏవైతే ముసుగులో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారో వీటిని అందరూ కూడా ఖండించాల్సిన అవసరం ఉంది. ఈ విషయాలు కూడా పెద్ద ఎత్తున ఎన్నికల్లో కూడా ప్రభావం చూపుతాయి. ఎందుకంటే సిర్పూర్ నియోజకవర్గ 18,000 ఓట్లు కూడా ఇయ్యలే కాంగ్రెస్ పార్టీ తరఫున. మొత్తం 1900 వ్యక్తి మన నియోజకవర్గంలో ఉన్నాడు. అట్లనే 3 సార్లు ఎమ్మెల్యే వద్దు అని చెప్పి తీర్పు ఇచ్చి ఆయన ఇంట్లో కూర్చోబెట్టింది కూడా ఈ నియోజకవర్గం. తీర్పును శిరసావహించి మీరు ప్రతిపక్షంగా లేకపోతే మిమ్మల్ని ప్రజలు దూరం పెట్టిర్రు ఉంటే అధికార పార్టీ కాంగ్రెస్ చేరినామని చెప్పి పెండింగ్ పనులు ఏమైనా ఉంటే వాటిని పూర్తి చేయించే ప్రయత్నం చేయండి. ప్రజలకు అక్కడికొచ్చే విధంగా ఆలోచన చేయండి. అంతే తప్పించి మళ్ళా అధికారం రోజు ఒకరు ఎంబడి పడి ఇవాళ నాకు ఇన్ని డబ్బులు కావాలి, పోలీస్ సెటిల్మెంట్ల కోసం ఇన్ని డబ్బులు కావాలి, ఈ ఎక్స్టార్షన్ గ్యాంగ్, ఎక్స్టార్షన్ వసూళ్ల గ్యాంగ్ తయారైంది కాగజ్నగర్లో. దీన్ని అరికట్టాలి.